రీసెంట్గా మా ఫ్రెండ్స్తో వెళ్ళిన అరుణాచలం ట్రిప్లోని మాకు జరిగిన కొన్ని ఎక్స్పీరియన్సెస్ అండ్ మేము చేసిన mistakes ఏంటంటే, గిరి ప్రదక్షిణం చేయడానికి ఎర్లీ మార్నింగే లేచి రాజగోపురానికి అయితే చేరుకున్నాం. గిరి ప్రదక్షిణం చేసే ముందే దీపం వెలిగించాలి. అయితే రాజగోపురం ముందే దీపం వెలిగించి దేవునికి దండం పెట్టుకొని మా గిరి ప్రదక్షిణం అయితే స్టార్ట్ చేసాం. చాలా మంది భక్తులు గిరి ప్రదక్షిణం నైటే స్టార్ట్ చేస్తారు, మార్నింగ్కి దర్శనం అయిపోద్ది. కానీ మేము ఎర్లీ మార్నింగ్ వెళ్ళడం వల్ల చాలా ఇబ్బందులు పడ్డాము. మొత్తం 14 కిలోమీటర్లు నడవాలి. ఈ 14 కిలోమీటర్లోని మనకి అష్టలింగాలు అయితే కనిపిస్తాయి. అవేంటంటే ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, సూర్యలింగం. ఈ సూర్యలింగం అష్టలింగాల్లోకి రాదు. తరువాతది వరుణలింగం, వాయులింగం, చంద్రలింగం, కుబేరలింగం, చివరిది ఈశాన్యలింగం. గిరి ప్రదక్షిణం అయిన వెంటనే దర్శనానికి వెళ్ళలేదు, ఎందుకనేది నేను లాంగ్ వీడియోలో చెప్పాను. అండ్ ఇక్కడ మేము కొన్ని mistakes కూడా చేసాము, కొన్ని స్కామ్స్ కూడా అబ్జర్వ్ చేసామన్నమాట. అవన్నీ కలిపి నేను లాంగ్ వీడియోలో అయితే పోస్ట్ చేసా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే వెళ్ళి చూడండి. రిలేటెడ్ వీడియోస్లో కూడా లింక్ ఉంది. Bye guys.